రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రిగా మీరు వ్యవహరించండి తప్పితే ఇలా ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మీరు మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు. ఇలా ప్రతి జర్నలిస్ట్ ని ఏ విధంగా అవమానించిండో ఇలా ప్రతి జర్నలిస్ట్ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. బట్టలు ఊడదీస్తారట. ఎవరు బట్టలు ఊడదీస్తారు? ఈ బట్టలు ఊడదీసే ఫ్యాంటసీ ఏంటిది? బట్టలు ఊడదీసి చూసేది ఏంటిది? బట్టలు ఊడదీసి చేసేది ఏంటిది? నాకు అర్థమైతలేదు. ఇది ఇది ఏం భాష? ఇది ఏం సంస్కారం? ఇదేనా సంస్కారం మాట్లాడేది? నీకు అంత ఫ్యాంటసీ ఉందా? బట్టలు ఊడదీసే ఫ్యాంటసీ ఉందా? బట్టలు ఊడదీసి అందరివి చూసేది ఏంటిది? నువ్వు నాకు ఒకసారి చెప్పు. దీనికోసమా నిన్ను ప్రజలు ఎన్నుకుందని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మళ్ళొక్కసారి కూడా చెప్తా ఉన్నాను, ఇలా నీ స్థాయి కేసీఆర్ గారి స్థాయి కాదు, నీ స్థాయి హరీష్ రావు గారి స్థాయి కాదు, నీ స్థాయి కేటీఆర్ స్థాయి కాదు, నీ స్థాయి కేవలం కౌశిక్ రెడ్డి వాళ్ళ రేవంత్ రెడ్డి, నీ స్థాయి వాళ్ళ స్థాయి కాదని చెప్పి చెప్తా ఉన్నాను. ఎస్, జాతి పిత కేసీఆర్ అని అంటున్నావు. ఎస్, తెలంగాణ జాతి పిత బల్లగుద్ది చెప్తున్నాం, తెలంగాణ జాతి పిత కేసీఆరే చెప్తా ఉన్నాం.